Hello everyone, welcome to our channel Thanya to Guide. ఇవాళ ఈ వీడియో ఏంటి అంటే ఆర్మీ పబ్లిక్ స్కూల్లో నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. దీని గురించి చాలా డీటెయిల్డ్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఎట్లాంటి డౌట్స్ ఏమైనా ఉంటే కింద కమెంట్ సెక్షన్లో అయితే అడగండి. అండ్ ఒకవేళ కాల్ చేసి నేరుగా మాట్లాడాలనుకుంటే కాల్ మీ ఫర్ యాప్లో మా ఐడి మెన్షన్ చేస్తాను, అక్కడ నుండి కూడా మీరు డైరెక్ట్గా కాల్ చేసి అయితే డౌట్స్ అడగచ్చు. సో ఇంకా ఆలస్యం చేయకుండా అయితే వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి ఆర్మీ పబ్లిక్ స్కూల్ వెబ్సైట్ ఉంది కదా, Awes India dot com వెబ్సైట్ని మీరు విజిట్ చేసినట్లయితే ఇట్లా బాటమ్ అంటే మీరు కొంచెం కిందికి వచ్చిన వెంటనే రైట్ సైడ్లో డౌన్లో ఆన్లైన్ స్క్రీనింగ్ టెస్ట్ ఓఎస్టీ అని కనిపిస్తుంది కదా, సో ఇక్కడ మీరు క్లిక్ చేయాలన్నమాట. దీన్ని క్లిక్ చేసిన వెంటనే మీకు ఇక్కడ టూ థింగ్స్ కనిపిస్తాయి. ఒకటి వచ్చేసరికి రిజిస్ట్రేషన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ దీనికి సంబంధించిన జనరల్ ఇన్స్ట్రక్షన్స్. సో ఇవి మీరు కంపల్సరీగా తెలుసుకోవాలన్నమాట, ఎందుకంటే మనం అప్లికేషన్ చేసేటప్పుడు తొందరపాటులో చాలా మిస్టేక్స్ చేస్తూ ఉంటాం కదా. సో ఆ మిస్టేక్స్ అన్నీ చేయొద్దు అనుకుంటే మనం కంపల్సరీగా చూడాల్సిందన్నమాట ఇదంతా. నెక్స్ట్ ఏంటి అంటే చాలామందికి ఇంకొన్ని డౌట్స్ ఉంటాయి కంప్యూటర్స్ రిలేటెడ్. అంటే నేను కంప్యూటర్స్ టీచ్ చేశాను కాబట్టి కంప్యూటర్ రిలేటెడ్ డౌట్స్ కానీ కంప్యూటర్స్ రిలేటెడ్ ప్రిపరేషన్ అండ్ అలాగే దానికి సంబంధించిన సిలబస్ స్పెషల్గా ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఇంకా ఇప్పుడైతే ఆన్లైన్ స్క్రీనింగ్ టెస్ట్ అని కనిపిస్తుంది కదా ఓఎస్టీ, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఇక్కడ candidates have to go to Awes website అని కనిపిస్తుంది. ఇక్కడ register for O S T twenty twenty four which will open a new screen of application portal అని కనిపిస్తుంది కదా, అది చూడాలన్నమాట. అయితే ఈ రిజిస్ట్రేషన్స్ ఎప్పటి నుండి ఎప్పటి వరకు అంటే టెన్త్ సెప్టెంబర్ నుండి ట్వంటీ ఫిఫ్త్ అక్టోబర్ వరకు మనకి ఉండడం జరుగుతుంది. ఆ తర్వాత పోర్టల్ అనేది క్లోజ్ అవుతుంది. అయితే ఇందులో అప్లికేషన్ చేసుకునే పోస్టులు ఏంటి అంటే పిఆర్టీ, టీజీటీ, పీజీటీ ఎగ్జామినేషన్స్కి ఎవరైనా కూడా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే candidates are strongly advised not to login to the website information for online screening test and for registration. So online registration and అలాగే ఈ స్క్రీనింగ్ టెస్ట్ ఏదైతే ఉంటుందో ఓన్లీ అఫీషియల్ పోర్టల్ని మాత్రమే యూజ్ చేయండి. ఎట్లా అంటే not to login to other website information అని పెట్టారు. అంటే వేరే ఇన్ఫర్మేషన్ అంటే త్రూ ఎక్స్టర్నల్గా కొన్ని మనకి వెబ్సైట్స్ ఇస్తారు కదా, మీరు ఇక్కడికి వెళ్ళి రిజిస్ట్రేషన్స్ చేసుకోండి అని, అట్లా కాకుండా నేరుగా ఈ వెబ్సైట్లోనే చేసుకోవాలనేసి వాళ్ళు మెన్షన్ చేశారు. ఒక పర్సనల్ ఈమెయిల్ ఐడి అండ్ అలాగే మొబైల్ నెంబరు కంపల్సరీగా యాక్టివ్లో ఉండాలి. అండ్ అట్లా ఉన్నప్పుడు మాత్రమే మనకి రిజిస్ట్రేషన్ అనేది సక్సెస్ఫుల్గా అవుతుంది అనేసి చెప్పారు. నెక్స్ట్ ఏంటంటే మనకు ఒక ఓటీపీ వస్తుంది, మన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. అండ్ అలాగే మనం ఏదైతే ఈ అప్లికేషన్ చేసుకోవడానికి ఒక మెయిల్ ఐడి ఇస్తాం కదా, సో దానికి కూడా ఒక రిజిస్ట్రేషన్ ఓటీపీ రావడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత లాగిన్కి రీడైరెక్ట్ అయ్యామనుకోండి, మనకి ఇక్కడ మనం ఏ పోస్ట్కి అప్లికేషన్ చేసుకోవాలనుకుంటున్నామో అది my application దగ్గర ఉంటుంది. ఇంకొక మెయిన్ థింగ్, మనం నార్మల్గా ఓటీపీ వచ్చిందా లేదా మెయిల్కి ఎట్లా చెక్ చేసుకుంటామో, మొబైల్లో అయితే మెసేజెస్ డైరెక్ట్గా పైన డిస్ప్లే అవుతాయి. కానీ ఈ మెసేజెస్ అంటే మన మెయిల్ ఏదైతే ఇస్తామో దాంట్లో స్పామ్లో మాత్రమే చెక్ చేసుకోవాలంట. సో స్పామ్లో చెక్ చేసుకొని మీరు చూసుకొని దాన్ని ఎంటర్ అయితే చేసేసేయండి. ఆ తర్వాత మీరు ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత బేసిక్ డీటెయిల్స్ లైక్ మన స్టడీస్ రిలేటెడ్ ఏ ఇయర్లో పాస్డ్ అవుట్ అయ్యాము ఏంటి అనేది కూడా ఇక్కడ ఎంటర్ చేయాల్సిందన్నమాట. Recent passport size photograph, signature, date of birth. ఈ proof of date of birth కింద మన టెన్త్ క్లాస్ మార్క్ షీట్ అయితే పెట్టాలి. అండ్ ఎగ్జామినేషన్ ఫీ ఎవరికైనా కూడా నాకు తెలిసి అందరికీ కామన్ ఫీజు ఆర్మీ పబ్లిక్ స్కూల్స్కి three hundred and eighty five rupees. మీరు ఒకవేళ క్రెడిట్ కార్డ్ తోటి పే చేస్తే మాత్రం కొంచెం ఎక్కువగానే అమౌంట్ అయితే కట్ అవుతుంది. ఇక్కడ if you have read the above instructions click on the link అని ఇచ్చారు కదా, ఇక్కడ రిజిస్టర్ here అని ఏదర్ మీరు ఇక్కడనైనా క్లిక్ చేయొచ్చు, లేదంటే పైన కూడా ఒక వెబ్సైట్ కనిపిస్తుంది. మీరు ఇట్లా ఎప్పుడైతే క్లిక్ చేశారో న్యూ ట్యాబ్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఈ న్యూ ట్యాబ్లో మీకు ఏ డీటెయిల్స్ ఎంటర్ చేయాలనేది ఇక్కడ నేను ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఫస్ట్ ఈ నోటిఫికేషన్ది మనం లింక్ ఏదైతే ఉందో ఆ లింక్ ఓపెన్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది అనమాట. రిజిస్టర్ అని క్లిక్ చేయాలి. రిజిస్టర్ క్లిక్ చేసిన వెంటనే మనకి ఏంటంటే బేసిక్ డీటెయిల్స్ అవన్నీ అడుగుతారనమాట. ఆ డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత మన మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది, మన మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది అండ్ మనల్ని ఒక పాస్వర్డ్ సెట్ చేసుకోమని కూడా అడుగుతారనమాట. సో అవి రెండు సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో నా డీటెయిల్స్ అన్నీ నేను యాడ్ చేయట్లేదు, జస్ట్ నేను ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం మాత్రమే ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో ఏదైతే ఇక్కడ మనకి పోస్ట్ ఏదైతే ప్రిఫరెన్స్ ఉందో మీ పీజీటీయా టీజీటీయా ఏది కావాలనుకుంటున్నారు అనేది సెలెక్ట్ చేసుకోండి. మీ స్ట్రీమ్ ఏంటి, మీరు ఏ సబ్జెక్ట్కి అప్లికేషన్ చేసుకోవాలనుకుంటున్నారు. ఫర్ సపోజ్ పీజీటీ అనుకోండి, మీకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉంది. ఇక్కడ మీరు పీజీటీ మ్యాథ్సా, బయాలజీయా, కెమిస్ట్రీయా, కంప్యూటర్ సైన్సా, ఇంగ్లీషా, fine arts, geography, informatic practices, physical education, physics, polity ఇట్లా సబ్జెక్ట్స్ ఉన్నాయి, అవి సెలెక్ట్ చేసుకోవాలి. మీ ఫాదర్ నేమ్, మదర్ నేమ్, మీరు మ్యారీడా అన్మ్యారీడా, జెండర్ దగ్గర మీ జెండర్, కేటగిరీ దగ్గర మీ category, nationality by defaultly obviously Indian, and Aadhaar card number దగ్గర మీ ఆధార్ కార్డు. మీరు ఒకవేళ ఆర్మీ ఫ్యామిలీకి చెందిన వాళ్ళ అంటే are you an army spouse అని అడిగారు, అంటే హస్బెండ్ కానీ వైఫ్ కానీ ఎవరైనా ఆర్మీలో ఉన్నారా అనేది స్పౌస్ కిందకి వస్తుంది అనమాట. నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్, మీకు టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఎస్ అని యాడ్ చేశారనుకోండి. సో ఇక్కడ ఎక్కడెక్కడ వర్క్ చేశారు అండ్ మీకు ఉన్న డెసిగ్నేషన్స్ ఏంటి అనేది యాడ్ చేయండి. ఇక్కడ యాడ్ న్యూ కొట్టిన కొద్దీ మనం ఇంకా మన డెసిగ్నేషన్స్ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. మీరు ఏ టైం పీరియడ్ నుంచి ఎక్కడెక్కడ యాడ్ చేశారు, ఎక్కడెక్కడ వర్క్ చేశారు అనేది మెన్షన్ చేయండి. అడ్రస్ ఫర్ కరెస్పాండెన్స్ దగ్గర పర్మనెంట్ అడ్రస్ పెట్టేసేయండి, బెటర్, ఎందుకంటే ఒక్కొక్కసారి మనం షిఫ్ట్ అవుతూ ఉంటాం అట్లా ఇట్లా కాబట్టి. అండ్ తెలంగాణ వాళ్ళు ఎవరైతే అప్లికేషన్ చేసుకుంటున్నారో, ఆంధ్ర వాళ్ళు ఎవరైతే అప్లికేషన్ చేసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా సెంటర్ ఫాస్ట్గా అప్లికేషన్ చేసుకోండి. సెంటర్ మనకి హైదరాబాద్లో మాత్రమే ఉంది. ఒకవేళ హైదరాబాద్లో సెంటర్స్ అన్నీ ఫిల్అప్ అయిపోయినాయి అంటే మనం ఇంకా వేరే స్టేట్కి వెళ్ళి ఎగ్జామ్ రాసుకోవాల్సిందే అనమాట. So that's the reason. And proficiency in teaching in English medium దగ్గర ఎస్ అని క్లిక్ చేయండి. Proficiency in teaching in Hindi medium దగ్గర ఉంటే ఎస్, లేకపోతే జెన్యున్గా నో పెట్టేసేయండి. మనకి పెద్దగా ప్రాబ్లం ఏం కాదు. కాకపోతే ఈ ఆర్మీ పబ్లిక్ స్కూల్ కానీ సిబిఎస్ఈ స్కూల్స్లలో కానీ ఇట్లాంటి స్కూల్స్లలో ప్రొఫిషియన్సీ ఇన్ ఇంగ్లీష్ కంప ఇంగ్లీష్ చూస్తారు. And at the same time Hindi కూడా మనకి కొంచెం అట్లా మేనేజబుల్గానైనా రావాలి. Because almost అన్ని స్టేట్స్ నుంచి డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ చిల్డ్రన్ ఉంటారు కాబట్టి so it is a mandatory అనమాట. Next, have you passed or appeared in CTET or TET అంటే ఎస్ అయితే ఎస్, నో అయితే నో. అండ్ రీసెంట్గా డిఎస్సిలో రాని వాళ్ళు మంచి ఆపర్చునిటీ ఇప్పుడు, ఎందుకంటే దాని నుంచి ఆ ప్రిపరేషన్లో ఉన్నప్పుడే మనకి ఇంకొక నోటిఫికేషన్ వచ్చేసింది. కాకపోతే సెంట్రల్ది కొంచెం పేపర్ ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంటుంది. అండ్ ఈ ఎగ్జామినేషన్లో నెగటివ్ మార్కింగ్ ఉందన్నమాట. మనం ఇప్పుడు డిఎస్సిలో ఏంటి నెగటివ్ మార్కింగ్ లేదు కాబట్టి ఒకటి రెండు బిట్లు అదృష్టంలో తగులుతాయేమో, అన్నీ తగలవు. ఎంత అదృష్టం ఉన్నా కూడా అన్ని బిట్లు తగలవు, ఒకటి రెండు తగులుతాయి నాలెడ్జ్ లేనప్పుడు. సో ఇక్కడ మాత్రం మనకి కంపల్సరీగా నెగటివ్ మార్కింగ్ ఉంది కాబట్టి తెలిసినవి మాత్రమే పెట్టాలి. ఇక్కడ సేవ్ అండ్ ప్రొసీడ్ క్లిక్ చేసిన తర్వాత మనకి ఏం డీటెయిల్స్ అడుగుతాయి అంటే మన పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్, మన సిగ్నేచర్ అండ్ అలాగే మీ టెన్త్ క్లాస్ స్టడీ సర్టిఫికేట్ ఉంటుంది కదా, అది పెట్టేసేయాలి. ఇవన్నీ అయిపోయిన తర్వాత మనకి పేమెంట్ అడుగుతుంది, three hundred and eighty five rupees. Credit card, debit card or else GPay, PhonePe దేనితోటైనా మీరు చేసేసుకోవచ్చు. ఆ తర్వాత మీ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని లాగౌట్ చేసుకోండి. సో ఏ సబ్జెక్ట్కి అప్లికేషన్ చేసుకోవాలనుకునేది క్లారిటీ డెఫినెట్లీ ఉండాలి. ఎందుకంటే క్లారిటీ లేకుండా మనం ఏదో ర్యాండమ్గా ఎగ్జామ్ అంటే పేపర్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుందో తెలియడం కోసం రాసుకోవాలనుకుంటే you can give and try, but better ఒక మంచి ఓవర్వ్యూ ఉండి అప్లికేషన్ చేసుకోండి. Next follow these guidelines before అనేది చూపించాను కదా. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అనేసి ఒకటి ఉంది. సో ఈ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఒకసారి నేను చూపిస్తాను. ఈ జనరల్ ఇన్స్ట్రక్షన్స్లో అసలు బేసిక్ ఏంటి అంటే ఆర్మీ పబ్లిక్ స్కూల్స్ ఎక్కడెక్కడ లొకేట్ అయి ఉన్నాయి, ఇది సిబిఎస్ఈ అఫిలియేటెడ్ అండ్ ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అనేది ఉంది. అండ్ ఇక్కడ ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ చూడండి, post for the teachers, just a second. So post for the teachers ఎట్లా ఇచ్చారు ఏంటి అనేది కూడా ఇక్కడ మెన్షన్ చేశారన్నమాట. Various categories could be either a regular or a fixed term, అంటే రెగ్యులర్గానన్నా ఒక ఫిక్స్డ్ టర్మ్ వరకు అన్నా ఉండడం జరుగుతుంది అనేసి చెప్పడం జరిగింది. సెలక్షన్ ప్రొసీజర్ ఎట్లా ఉంటుంది అంటే ఆన్లైన్లో స్క్రీనింగ్ టెస్ట్ పెడతారు ఫస్ట్. సో ఈ స్క్రీనింగ్ టెస్ట్లో మనకి వచ్చిన మార్క్స్ని బేస్ చేసుకొని మనల్ని ఫర్దర్గా ఒక మెడికల్ టెస్ట్ ఉంటుంది, ఒక డెమో ఉంటుంది, ఇవన్నీ అయిపోతాయి. కొన్నిసార్లు డెమో తీసుకోకపోవచ్చు అనేసి కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. అంటే ఆన్లైన్ స్క్రీనింగ్ టెస్ట్లో క్వాలిఫై అయిన క్యాండిడేట్స్కి will be preferred after selection in the post of a teacher. A non O S T qualified candidate must have a O S T. ఎవరైతే క్వాలిఫై కాలేదో వాళ్ళు కంపల్సరీగా కావాలి. ఇంకొక ట్విస్ట్ ఏంటంటే regular candidates within two years of being appointmented with a minimum overall raw score of fifty percent అయితే ఉండాలి అనేసి చెప్పారు. ఫిక్స్డ్ టర్మ్ క్యాండిడేట్స్కి అయితే ఫార్టీ పర్సెంట్ ఉన్నా కూడా సరిపోతుందంట.
క్యాండిడేట్స్ ఆల్రెడీ క్వాలిఫై అయిన వాళ్ళు అప్లికేషన్లో అంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కదా, వాటిని యాక్సెప్ట్ చేస్తే వీళ్ళు తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ మనం ఈ ఆన్లైన్ స్క్రీనింగ్ టెస్ట్లో క్వాలిఫై అయ్యాం వన్స్, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ రాసుకోవాలనుకున్నప్పుడు అది లైఫ్ టైం వ్యాలిడిటీ అనమాట మనకి టెట్ లాగానే. సో అది మనకి ఎప్పటికైనా పనికి వస్తుంది. Next local selection body and fixed term కింద పేమెంట్ అయితే చేయడం జరుగుతుంది. And evaluation of teaching skills and proficiency test అయితే ఉంటుంది. అంటే కంప్యూటర్ నాలెడ్జ్ డెఫినెట్లీ ఇప్పుడు మనం ఒక పేపర్ ప్రింట్ చేయాలి అన్నా కానీ, పేపర్ ప్రిపేర్ చేయాలన్నా కానీ, ఏదానికైనా కంప్యూటర్ నాలెడ్జ్ కంపల్సరీ కాబట్టి కంప్యూటర్ ప్రొఫిషియన్సీ కూడా definitely they'll check it. And the interview shall be a group of schools called a cluster. Group of స్కూల్స్ని క్లస్టర్ అంటారంట. అండ్ సెలెక్టెడ్ క్యాండిడేట్ని ఓన్లీ రెగ్యులర్ కేటగిరీ కింద అపాయింట్ చేసుకోవడం అయితే జరుగుతుంది. So may carry the additional screening of candidates. ఒకవేళ లార్జ్ నెంబర్లో ఉండి అన్మేనేజబుల్గా ఉంటే ఫర్దర్గా వాళ్ళు మనకి ఇంటిమేట్ చేయడం అయితే జరుగుతుంది. సో లిస్ట్ ఆఫ్ సబ్జెక్ట్స్ ఏంటి అనేది కూడా ఇక్కడ పెట్టిండ్రు. సో చెక్ చేయండి డీటెయిల్గా. నేను నార్మల్గా అంత ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, అప్లై చేసేటప్పుడు ఎట్లా చేయాలి అనేది. ఇక్కడ చూసుకున్నట్లయితే పీజీటీ, టీజీటీ, పీఆర్టీ మీరు దేనికి ఎలిజిబుల్ అనేది చెక్ చేసుకోండి. నెక్స్ట్ పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళైతే అసలు ఇది చదివిన తర్వాత నాకు అనిపించింది, in addition to the minimum score, అంటే మనం ఇప్పుడు నేను బీటెక్ చేశాను, బీటెక్లో నాకు కొంత పర్సంటేజ్ వచ్చింది సెవెంటీ ఫోర్ అట్లా. కానీ వీళ్ళు ఇక్కడ ఏమంటున్నారు, మనం గ్రాడ్యుయేషన్ చేసినా ఏది చేసినా కూడా each of the subject in which they have done the graduation or post graduation will be scrutinized అంట. సో ఈచ్ ఇండివిజువల్ సబ్జెక్ట్లో మనకు కంపల్సరీగా ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ రావాలి అనేసి వీళ్ళు చెప్పిండ్రు అనమాట. సో ఈచ్ సబ్జెక్ట్లో ఫిఫ్టీ పర్సెంట్ అంటే కొంతమందికి రాకపోవచ్చు, కొన్ని సబ్జెక్ట్స్లో వస్తాయి, కొన్ని సబ్జెక్ట్స్లో రావు. In each of the subjects in which they have graduated అనేసి చెప్పిండ్రు. నెక్స్ట్ సీటెట్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళకి సీటెట్ కానీ టెట్ కానీ మ్యాండేటరీ కాదు, జస్ట్ ఆన్లైన్ స్క్రీనింగ్ టెస్ట్ రాస్తే సరిపోతుంది అనేసి చెప్పారు. కాకపోతే however C TET or TET conducted by the center it's mandatory, appointment చేసే టైంకి కంపల్సరీ అంట. నెక్స్ట్ ఎక్స్పీరియన్సెస్, ఆర్మీ స్పౌసెస్కి కొంత ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఫ్రెషర్స్కి అయితే ఎక్స్పీరియన్స్ ఉంటే చాలా బెస్ట్. ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ పెడతారు. ఎగ్జామినేషన్ డేట్స్ వచ్చేసరికి twenty third November, twenty fourth November రోజున అయితే ఉంటుంది. సో రివైజ్డ్ డేట్స్ ఏవైనా ఉంటే మళ్ళీ వాళ్ళు ఇస్తారు. టెస్ట్ సెంటర్స్ ఆల్రెడీ చెప్పేశాను. నెగటివ్ మార్కింగ్ ఉంటుంది. Question paper total two hundred మార్క్స్కి ఉంటుంది. ఒక్కొక్క క్వశ్చన్కి one by fourth of the mark అంటే zero point two five marks cut అయితే. సో ఫైనల్ స్కోర్ అనేది life time validity. Score cards will be available on the website till March thirty first. అంటే వీళ్ళ వెబ్సైట్ ఏదైతే ఉందో దాంట్లో మనకు వచ్చిన marks thirty first March twenty twenty five వరకు అయితే ఉండడం జరుగుతుంది.
So next final score obtain వచ్చిన తర్వాత ఒక special request and on payment of special specific administration charges two hundred and fifty rupees ఉంటాయంట. సో రిజిస్ట్రేషన్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను క్లారిఫై చేసేసాను. అడ్మిట్ కార్డ్స్ డౌన్లోడ్ చేసుకునేటప్పుడు నేను మళ్ళీ డెఫినెట్లీ ఇంటిమేట్ చేస్తాను. రిజిస్ట్రేషన్ వచ్చేసరికి ట్వెల్త్ సెప్టెంబర్ నుండి ట్వంటీ ఫిఫ్త్ వరకు. జస్ట్ ఇప్పుడిప్పుడే నోటిఫికేషన్ మనకు ఆల్రెడీ ఫైవ్ సిక్స్ డేస్ అవుతుంది. అడ్మిట్ కార్డ్స్ ట్వెల్త్ నవంబర్లో అవైలబుల్గా ఉంటాయి. Twenty third, twenty fourth examinations ఉంటాయి. రిజర్వ్ డేట్ వచ్చేసరికి ట్వంటీ ఫిఫ్త్ నవంబర్. డిసెంబర్ టెన్త్కి మనకి రిజల్ట్స్ రావడం అయితే జరుగుతుంది అనమాట. ఇంకా మెయిన్ థింగ్ ఎక్కడెక్కడ ఉన్నాయి, తెలంగాణలో ఎక్కడున్నాయి, ఏపీలో ఎక్కడున్నాయి, మీరు ఏ స్టేట్కి సంబంధించిన వాళ్ళు ఎక్కడెక్కడ అప్లికేషన్ చేసుకోవాలనే దానికి సంబంధించి ఇక్కడ క్లస్టర్స్ ఉన్నాయన్నమాట. ఆ తర్వాత list of subjects for the online screening test. కొంతమందికి క్లారిటీ ఉండదు, నాకు పీజీ ఉంది కానీ నేను ఏ ఎందులో చేయాలి, టూ త్రీ సబ్జెక్ట్స్లో డబల్ పీజీ చేసిన వాళ్ళు ఉంటారు. సో అట్లాంటి వాళ్ళకి మీరు ఇక్కడ చెక్ చేసుకోండి, ఇక్కడ ఏవి వేకెన్సీ ఉంది ఏంటి అనేది. సో దాన్ని బేస్ చేసుకొని మీరు అప్లికేషన్ చేసుకోండి. నెక్స్ట్ మీకు ఒకవేళ క్వాలిఫికేషన్లో కూడా డౌట్ కనుక ఉంటే ఇక్కడ మీరు చెక్ చేసుకోండి, ఈ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఈ సబ్జెక్ట్స్కి ఎలిజిబుల్ అనేసి పెట్టిండ్రు ఆల్రెడీ. కంప్యూటర్స్ చేయాలనుకున్నటి వాళ్ళు పీజీటీ కంప్యూటర్ ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉంటే సరిపోతుంది. B E B Tech computer computer science or I T ఏదైనా పర్లేదంట, from a recognised equivalent degree అనేసి చెప్పిండ్రు. Or B E B Tech any stream అయినా కూడా సరిపోతుందంట. M S C computer science or M C A equivalent from a recognized university are eligible. Next P G T informatics చేసేటి వాళ్ళు ఏదైనా streaming B E B Tech, T G T computer science, I T computer engineering ఏదైనా కూడా సరిపోతుంది, పీజీ చేసి ఉండాలి. అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ marks ఉండి B E B Tech in computer science, computer engineering, electrical, electronics and communication engineering ఏదైనా కూడా సరిపోతుంది అనమాట. ఇక్కడ ఇంకొక important thing, B Ed or equivalent quality equivalent degree from recognised university అంట. Knowledge of computers, B Ed is not manda mandatory for P G T computer science. So చాలామంది బిఎడ్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, సో కంప్యూటర్ సైన్స్లో అయితే not needed, it's not really needed as per K V Sangathan recruitment అనమాట. నెక్స్ట్ అదే టీజీటీకి అయితే మాత్రం కంపల్సరీగా కావాలి, పీజీటీకి అయితే అవసరం లేదు. ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్కి మీరు సీటెట్ కానీ టెట్ కానీ క్వాలిఫై అయితే it's really helpful, it really helps you. B C అని ఇక్కడ మెన్షన్ చేసిండ్రు కదా, relaxation in B Ed qualification is not available for T G T computer science. ఎందుకు మెన్షన్ చేసిండ్రంటే పైన మనకి రిలాక్సేషన్ ఇచ్చిండ్రు కాబట్టి కింద రిలాక్సేషన్ అయితే ఉండదన్నమాట. So this is all regarding మన నోటిఫికేషన్ రిగార్డింగ్ అనమాట. సిలబస్ వచ్చేసరికి ఇక్కడ సిలబస్ ఏ దాంట్లో నుంచి ఎంత వెయిటేజ్లో ఇస్తారు ఏంటి అనేసి మనకి ఇక్కడ ఆల్వేస్ మెన్షన్ చేశారు. I hope video అందరికీ హెల్ప్ అయింది. Thank you so much.